Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional part of treating fibroids. Primary one, oral contraceptives. C O Cs కానీ, పిఓపీస్ కానీ, ప్రొజెస్ట్రాన్ పిల్స్ కానీ తీసుకునేటప్పుడు ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల వచ్చే ప్రైమరీ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఇది కాజ్ని ట్రీట్ చేయట్లేదు. ఏదైతే హార్మోన్ ఫ్లక్చుయేషన్ ఉందో, సింథటిక్ హార్మోన్స్ ఇవ్వడం వల్ల వాటిని మెయింటైన్ చేస్తుంది. వన్స్ మీరు ఈ ఓరల్ పిల్స్ మానేశారు అని అంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతుంది. దాంతో పాటు ఏదైతే ట్రిగర్స్ ఉన్నాయో అది మళ్ళీ ఆ ట్రిగర్ అలాగే ఉంటుంది అండ్ క్యూర్ అనేది మనకేమీ కనిపించదు. అండ్ ఒక్కొక్కసారి కొంతమందిలో స్టాటిస్టికల్ గా చూసుకుంటే ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ తీసుకునే వాళ్ళల్లో ఈ ఫైబ్రాయిడ్ సైజ్ కూడా పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మెనరేజియా అంటే ఎక్కువ శాతం ఎక్కువ ఫ్లో, బ్లడ్ ఫ్లో అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ కాలం కూడా పీరియడ్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అందరిలో ఉండాలని లేదు, చాలా మందిలో స్టాటిస్టికల్ గా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫైబ్రాయిడ్ కేసెస్ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ కి ఈ కాంట్రసెప్టివ్ పిల్స్ తీసుకోవడం వల్ల ఫైబ్రాయిడ్ పెరిగిన ఛాన్స్ కూడా ఉంది. అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లో. బట్ అందరిలో కనిపించే కామన్ థింగ్ ఏంటి అని అంటే మధ్యలో మానేస్తే మాత్రం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతుంది, వెయిట్ గెయిన్ అవుతారు. ఒకవేళ మీరు తీసుకునే సింథటిక్ హార్మోన్స్ వల్ల కాజ్ ట్రీట్ అవ్వట్లేదు కానీ జస్ట్ మెయింటైన్ అవుతుంది, డిసీజ్ పెద్దగా పెరగకుండా మెయింటైన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి gonadotropin releasing hormone antagonist, G N R H antagonist అని అంటాం. ఇదేం చేస్తుందంటే ఫైబ్రాయిడ్ ని పెరగనివ్వకుండా ష్రింక్ చేసేస్తుంది అనమాట. అంటే చిన్నగా చేయడానికి ట్రై చేస్తుంది. సో ఈ చిన్నగా చేసే ప్రాసెస్ లో బాడీలో చేంజెస్ జరిగి మెనోపాజ్ అంటే మెనోపాజ్ సిమ్టమ్స్ ని మెనోపాజ్ రాకుండానే ఎక్స్పీరియన్స్ చేయాల్సి ఉంటుంది ఈ జిఎన్ఆర్హెచ్ యాంటగనిస్ట్ తీసుకునేటప్పుడు. So menopausal symptoms, hot flushes, వేడిగా అయిపోవడం, బాడీ వేడి ఆవిర్లు రావడం, ఇలాంటి కండిషన్ అంతా చూడొచ్చు. వన్స్ ఇవి ఆపేశారు అనుకోండి, మళ్ళీ సేమ్ ట్రిగర్స్ ఉండడం వల్ల, అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల కానీ మళ్ళీ ఫైబ్రాయిడ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కన్వెన్షనల్ మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ లో మనం ట్రిగర్స్ ని అడ్రస్ చేయట్లేదు, జెనెటిక్ చేంజెస్ ని అడ్రస్ చేయట్లేదు, జీన్ చేంజెస్ ని ఏమీ అడ్రస్ చేయట్లేదు. జస్ట్ ఉన్న డిసీజ్ ని పెద్దగా అవ్వకుండా, బ్యాడ్ ప్రోగ్నోసిస్ రాకుండా మెయింటైన్ చేసుకుంటున్నాం. Next, non steroidal anti inflammatory drugs. ఒకవేళ ఎన్ఎస్ఏఐడిస్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పెయిన్ అనేది మేనేజ్ అవుతుంది. అంటే పెయిన్ ఉంది అని అనుకోండి, పెయిన్ మన బాడీకి తెలియకుండా చేస్తుంది తప్ప పెయిన్ తొలగించడానికి అయితే ఏమీ హెల్ప్ చేయదు. ఈ ఎన్ఎస్ఏఐడిస్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గట్లో ఉన్న గట్ మైక్రోబియం ఏదైతే good gut bacteria or good gut flora ఉంటుందో అది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు తీసుకున్న ఫుడ్ సరిగా అబ్జర్వ్ అవ్వదు. దాంతోపాటు దీర్ఘకాలంగా ఎన్ఎస్ఏఐడిస్ వాడితే ఏమవుతుందంటే అక్యూట్ గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఎన్ఎస్ఏఐడిస్ వాడుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఖచ్చితంగా వాడాలి. సో ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడడం వల్ల దీర్ఘకాలంగా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
సో రిమెంబర్, ఒకటి కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో there is nothing addressing cure. Cure కోసం చేసే ప్రయత్నం అంటూ ఏమీ లేదు, ఉన్నదాన్ని మేనేజ్ చేసుకోవడానికి అయితే హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లోనే సర్జికల్ ఆప్షన్. ఒకవేళ ఏదైనా సివియర్ బ్యాడ్ ప్రోగ్నోసిస్ అయిందనుకోండి, ఏమేమి సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయి అని అంటే first myomectomy, second hysterectomy. Myomectomy అంటే ఏదైతే ఫైబ్రాయిడ్ యూట్రస్లో ఉందో ఆ ఫైబ్రాయిడ్ని మాత్రమే తీసేసేయడం మయోమెక్టమీ అంటారు. దీంట్లో ఏంటంటే ఫర్టిలిటీకి ప్రాబ్లం ఏమీ ఉండదు, no problem, next time conceive అవ్వచ్చు. బట్ మళ్ళీ ట్రిగర్ ఉంటే మాత్రం మళ్ళీ ఫైబ్రాయిడ్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఉన్న ఫైబ్రాయిడ్స్ని తీసేయడం మయోమెక్టమీ అంటారు. లేదు సివియర్గా బ్యాడ్ ప్రోగ్నోసిస్ ఉందనుకోండి, హిస్టరెక్టమీ అనేది ఇంకా లాస్ట్ ఆప్షన్. అలా కాకుండా హిస్టరెక్టమీ ఎర్లీ స్టేజెస్లో చేస్తే ఏమవుతుంది అని అంటే మెనోపాజల్ సిమ్టమ్స్, అంటే ఒకవేళ మీరు థర్టీ థర్టీ ఫైవ్స్లో ఉన్నారు, హిస్టరెక్టమీ చేసేసారు, తొందరగా మెనోపాజ్ వచ్చేస్తుంది. సో తొందరగా ఈస్ట్రోజన్ బ్యాలెన్స్ పడిపోయి బాడీ ఆస్టియోపోరోసిస్కి ప్రోన్ అవుతుంది, అంటే తొందరగా ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న పనులు చేసినా కూడా, చిన్నగా ఏమైనా పని చేసి తాకినా కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అనేవి చాలా ఎర్లీ ఏజ్లోనే రిప్రజెంట్ అవుతాయి. కన్వెన్షనల్ ట్రీట్మెంట్లోని సైడ్ ఎఫెక్ట్స్ చూసాం కదా, ఇప్పుడు హోమియోపతినే ఎందుకు మనం ఫైబ్రాయిడ్స్ కోసం చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూద్దాం. ఫస్ట్ థింగ్, నాన్ ఇన్వేజివ్. అంటే ఇన్వేజివ్ అంటే బాడీ లోపల ఏదైనా ఇన్సర్ట్ చేయడం, ఏదైనా పెట్టడం, అలాంటి అంటే లైక్ సర్జికల్ ఆప్షన్స్ అనమాట. అలాంటివి ఏవి హోమియోపతి ట్రీట్మెంట్లో ఉండవు. Second thing, fibroid shrinkage and hormonal balance. మనం ఇచ్చే మెడికేషన్ టైలర్ మేడ్గా మీ నీడ్స్కి కరెక్ట్గా ఎలాంటి ఫైబ్రాయిడ్ ఉంది ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్స్లో చూసి మీకు మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా మెడిసిన్ ఇవ్వడం వల్ల హార్మోనల్ ప్రాబ్లం, మనం ఏమి సింథటిక్ మెడిసిన్స్ ఇవ్వట్లేదు హోమియోపతిలో, స్టిరాయిడ్స్ ఇవ్వట్లేదు, ఎన్ఎస్ఐడిస్ ఇవ్వట్లేదు, హార్మోనల్ పిల్స్ ఇవ్వట్లేదు. సో దీనివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటిని మనం తగ్గిస్తూ మీకోసం చేయబడిన మెడిసిన్ ఇవ్వడం వల్ల హార్మోన్ ఫ్లక్చుయేషన్ అనేది నార్మల్గా ఉంటుంది, ఫ్లక్చుయేషన్ అనేది తగ్గించవచ్చు. దీంతో పాటు ఫైబ్రాయిడ్ గ్రోత్ని కూడా మనం రిస్ట్రిక్ట్ చేయొచ్చు. ఫైబ్రాయిడ్ గ్రోత్ని రిస్ట్రిక్ట్ చేస్తూ మెన్స్ట్రువల్ సైకిల్ని రెగ్యులేట్ చేయొచ్చు. జస్ట్ ఇమాజిన్, మీరు మెనరేజియా అంటే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్కి మెడిసిన్ వాడుతున్నారు, మెడిసిన్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకా ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, ఎంత ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. బట్ హోమియో ట్రీట్మెంట్లో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు. టైమ్లీగా కరెక్ట్గా మెల్లగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీ మెన్సెస్ కూడా రెగ్యులేట్ అవుతాయి అన్నమాట. అంటే రెగ్యులర్ మెన్సెస్, ప్రాపర్ మెన్సెస్ అనేది మీకు వస్తుంది. దాంతోపాటు రికరెన్సెస్ని ప్రివెంట్ చేయొచ్చు. This is the most beautiful part about homeopathic treatment. ఏంటి అంటే వన్స్ మీరు మయోమెక్టమీ చేయించుకున్నారనుకోండి, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హార్మోనల్ పిల్స్ మానేశారు అనుకోండి, అన్హెల్దీ లైఫ్ స్టైల్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు, ఈస్ట్రోజన్ అబండెన్స్ ఉంది అయినా కూడా వచ్చే ఛాన్స్ ఉంది, జెనెటిక్ కాజెస్ ఉంది, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది. బట్ హోమియోపతి ట్రీట్మెంట్లో మనం ఇచ్చే డ్రగ్స్ వల్ల రికరెన్సెస్ అనేది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ ఫర్దర్ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే ఛాన్స్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. దాంతోపాటు హోలిస్టిక్ అండ్ టైమ్లీ, అంటే మీకోసం కంప్లీట్గా పిక్చర్ తీసుకొని ఎక్కడ స్ట్రెస్ ఉంటుంది, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంటుంది అనేది కంప్లీట్ పిక్చర్, అంటే మీకోసం ఇండివిజువల్గా మీ డ్రగ్ అనేది సెలెక్ట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. Prevent, relieve and cure. మనం ఫైబ్రాయిడ్స్ని ప్రివెంట్ చేయొచ్చు, ఫ్యూచర్లో రాకుండా ఉన్న సిమ్టమ్స్ని రిలీవ్ చేయొచ్చు అండ్ ఉన్న కండిషన్ని కూడా క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నారనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us, అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know. ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో వాట్సాప్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు ఫైబ్రాయిడ్స్తో కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతుంటే if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.